నమస్కారం, Ashok టీవీకి స్వాగతం.
ఐసిడిఎస్ను ఐసిడిఎస్ను ప్రభుత్వ ఉద్యోగాలుగా, అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగాలుగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా ఐసిడిఎస్ను ఐసిడిఎస్ను ఐసిడిఎస్ బడ్జెట్ అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగాలుగా అంగన్వాడీ వర్కర్లు ప్రభుత్వ ఉద్యోగాలుగా బడ్జెట్ పెంచాలి. అంగన్వాడీ ఉద్యోగస్తులను ప్రభుత్వ ఉద్యోగాలుగా, వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగాలుగా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం తీర్పు ప్రకారము సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము కనీస వేతనం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇరవై ఆరు వేలు మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా మినీ వర్కర్లు మెయిన్ వర్కర్లుగా అంగన్వాడీ ప్రభుత్వ ఉద్యోగాలుగా. ఈరోజు అంగన్వాడీ కోరికలు దినోత్సవం సార్. మాకు మాకు గత ప్రభుత్వం వచ్చి మినిట్స్ కోరికలు దినోత్సవం కాబట్టి ధర్నా చేస్తున్నాం.
ధర్నా చేస్తున్నారా?
ఐసిడిఎస్ జూలై పది అంగన్వాడీ టీచర్లు కోరికల దినం కాబట్టి మా డిమాండ్ల మీద మేము ఈరోజు ధర్నా చేయటం జరిగింది. ఐసిడిఎస్ ఆఫీస్ నుంచి రాపూరు ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వచ్చి మేము ఈ యొక్క మెమరాండంను ఎంఆర్ఓ గారికి సమర్పించాము. దీని ఫలితంగా మేము ఈరోజు మా కోరికల దినోత్సవం కాబట్టి మేము అడిగేది ఒక్కటే, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించాలి. తర్వాత కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి మాకు మాకు పెన్షన్ పిఎఫ్ ఇవ్వాలి. గత ప్రభుత్వం మాకు నలభై రెండు రోజులు సమ్మె చేసుకొని కొత్త సున్నా చూపించేసిపోయింది. మినిట్స్ కాపీలో జీతం పెంచుతామని, ఇవన్నీ చేస్తామని, మా మా డిమాండ్ల మీద అన్ని జీవోలు ఇస్తామని మినిట్స్ కాపీ మీద సంతకం పెట్టారు. కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు చంద్రన్న, గత ప్రభుత్వంలో కూడా చంద్రన్న వచ్చినప్పుడు మాకు ఆరు వేలు జీతం పెంచిన ఘనత ఒక చంద్రన్నకే. ఇప్పుడు నూతన ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి మాకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేసి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ పెంచాలి. కాబట్టి మేము ఈరోజు ఈ సమ్మెని చంద్రన్న వచ్చాడని మేము ఎంతో సంబరాలు చేసుకుంటున్నాము. ఆయన కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మాకు జీతాలు పెంచి మా డిమాండ్ నెరవేరుస్తారని మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. ఈ విషయము ప్రతి ప్రాజెక్టులో ఈరోజు సమ్మె దినం కోరికల దినం కాబట్టి అందరూ ధర్నా చేస్తున్నారు. ఇప్పుడు ఆయన మా జీతం పెంచి మా కనీస వేతనం ఇచ్చి మా బడ్జెట్ను పెంచి మమ్మల్ని గుర్తిస్తారని మేము చంద్రన్న గురించి ఆశిస్తూ ఉన్నాము. చంద్రన్న మా కోరికలు నెరవేరుస్తారని మేము ఆయన్ని అడుగుతున్నాము. ఈరోజు మా డిమాండ్స్ మీద మేము అడుగుతున్నాము.
ఇప్పుడు ఎంతో బంపర్ మెజార్టీతో మేము గెలిపించాము. ప్రభుత్వ ఉద్యోగాలు కానీ మేము కానీ అందరం ఓట్లేసి ఆయన మాకు కావాలనుకున్నాము. ఈరోజు ముందు ఆ లోకేష్ అన్నగాడు మాకు యువకాలంలో మాట ఇచ్చాడు. ఎందుకంటే మేము వస్తానే మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తిస్తాము, ఇరవై ఆరు వేల జీతం చేస్తామని మాట ఇచ్చాడు. కాబట్టి మాకు జీతం పెంచుతాడని ఆశిస్తూ ఈ ధర్నాని మేము మెమరాండంతో ముగించుకుంటున్నాము.